నమస్తే అండి అందరికీ. ఈరోజు బోర్వెల్తో బోర్ ఏ విధంగా కొడతారు అనేది ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుందండి. ఫస్ట్
ఎర్రమట్టి వస్తుందండి, అది రావాలి.
వంద అడుగుల వరకు అయితే వాటర్ అయితే లెవెల్ కనిపించలేదండి. వంద అడుగులు దాటిన తర్వాత కొంచెం వాటర్ అయితే కనిపించింది. ఇదిగోండి, టూ హండ్రెడ్ రెండు వందల అడుగులు దాటిన తర్వాత నుంచి వాటర్ అయితే ఈ విధంగా కనిపించిందండి.
దా.
ఓకే, బాగానే సాటిస్ఫై అయ్యింది, బాగానే పడిందని రైతులు అయితే ఆనందపడ్డారండి. ఇంచుమించు మేమైతే రెండు వందల యాభై అడుగుల వరకు కొట్టించామండి. రెండు వందల యాభై అడుగులు తర్వాత టూ ఇంచెస్ అయితే వస్తుందని చెప్పేసి అంటున్నారండి.
ఓయ్. ఏది అది ఏమవుతుందంటే పైన రాలుతుంది కిందకి, రాలిపోయి లాస్ట్ ఉండిపోద్ది అనమాట.
మరి బోర్ వేసిన తర్వాత ఎంత వస్తుందనేది తెలుస్తుందండి.
అది కొట్టినప్పుడు ప్రెషర్కి బయటకు వచ్చేది, అంచులు తగిలి అంచులు తగిలి రాలుతుంటది అనమాట. అది ఎప్పుడు చేత లాస్ట్లో వస్తుంది అనమాట. దా.
ఓయ్
అలా రంగు వచ్చింది, అది ఎందుకు రంగు వచ్చింది బట్టి.
ఏది అది ఎందుకు వచ్చిందంటే పైన రాలుతుంది కిందకి, రాలిపోయి లాస్ట్ ఉండిపోద్ది అనమాట. అది కొట్టినప్పుడు ప్రెషర్కి బయటకు వచ్చేది, అంచులు తగిలి అంచులు తగిలి రాలుతుంటది అనమాట. అది ఎప్పుడు చేత లాస్ట్లో వస్తుంది అనమాట.
టూ ఇంచెస్ వాటర్ అయితే వస్తుందని బోర్వెల్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఈరోజు అయితే మా ఊళ్ళో సుమారు ఆరేడు చోట్లయితే బోర్లు కొట్టడం జరిగింది.
గవర్నమెంట్ అండి
కొంతమందికి త్రీ ఇంచెస్ అబవ్ పడిందండి, కొన్ని చోట్ల టూ ఇంచెస్ పడింది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా కొంతమందికి పడింది అన్నారు.
మనకండి ఏంటి ఇరవై అంటున్నారండి. ఎవరు మరి
అయితే మాకు టూ ఇంచెస్ పడుతుందని చెప్పేసి బోర్వెల్ వాళ్ళు చెప్పడం అయితే
ఎక్కడ చేశారు వీళ్ళు?
చాలా మన చిట్టిబాబు గారు దాంట్లో కొట్టారండి
జరుగుతుందండి. మరి మోటార్ అది బిగించిన తర్వాత కానీ మనకి ఎంత వాటర్ వస్తుందని తెలియదు.
నిన్న గడ్డం అప్పారావు గారి దాంట్లో కొట్టారు. ఇప్పుడు మన మధ్యాహ్నం ఎక్కడండి. తర్వాత కృష్ణరాజు గారిది మరి నిన్న పొద్దున్న కొట్టారు, మధ్యాహ్నం కొట్టారు. కృష్ణరాజు గారి దాంట్లో వెళ్ళారేమో అన్నారండి.
ఓహో, నీల నీలరాజురావు గారికి అంటే అన్నారు.
అవి ఉన్నాయండి, ఇంకా కొట్టలేదండి. గంగాధర్ గారు వాళ్ళవి అవన్నీ రేపు ఎల్లుండు ఇలాగ రోజుకు రెండు పాయింట్లు అవుతున్నాయండి.
పైపులు అలా వేసేస్తున్నారు కదా,
ఆ పైపులు ఆలేయండి.
ఎంత ఎంత వేస్తున్నారు?
ఇప్పుడు వరకు అన్నీ కూడా రెండు యాభైలో పడిపోయారండి. రెండు యాభై దాటలేదండి ఎక్కడా కూడా. కొట్టిన అన్నీ కూడా బోర్లు పడ్డాయండి. అన్నీ కూడా రెండు యాభైలో రెండు నలభై ఐదు. మరి మా
పైపులు ఎంత వేస్తున్నాడు అని నేను
పైపు కేసింగ్ రెండు వందల అదే నూట యాభై అడుగులు ఎంతో కేసింగ్ పైపు వేస్తున్నారు అన్నారండి.
నూట యాభై వేస్తే పర్లేదు.